అల్లల్లా నేరడి జమేదారి కోయిలో,
జమేదారి కోయిలో ఓ అల్లనేరడి జమేదారి కోయిలో
ఏ అల్లల్లా నేరడి ఓ
జమేదారి కోయిలో జమేదారి కోయిలో
ఓ అల్లల్లా నేరడి ఓ అల్లా అల్లల్లా నేరడి జమేదారి కోయిలో,
ఓ అల్లనేరడి జమేదారి కోయిలో
ఏ భార్య భర్తలే జమేదారి వాళ్ళు మాట ఉన్నరే జమేదారి
జమేదారి కోయిలో వాళ్ళు బయలు ఎల్లరా జమేదారి కోయిలో
చాలు అడవి తోవలు జమేదారి
జమేదారి కోయిలో మమ్మలన్న వత్తనా జమేదారి కోయిలో
ఈ ఎత్తుగడ్డలెక్కనే
గడ్డలెక్కనా జమేదారి కోయిలో తిరిగినా జమేదారి కోయిలో
ఆ ఒక్కొక్క యామెడ జమేదారి పళ్ళు వాత ఉన్నరే జమేదారి
జమేదారి కోయిలో ఎల్లి వత్త ఉన్నరే జమేదారి కోయిలో
ఓ అల్లల్లా నేరడి ఓ అల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా నేరడి
జమేదారి కోయిలో ఓ అల్లనేరడి జమేదారి కోయిలో అయ్యా నర్రాజి అడవిలోన జమేదారి కోయిలో వాళ్ళ వత్త ఉన్నరే జమేదారి కోయిలో అడవులకెళ్ళి చూడు భార్య భర్తలు ఎల్లి వత్తంటే రాను రాను చూడమమ్మ. గంగా యమున కృష్ణనది గోదావరి పారిపోతా ఉన్నది. గంగ ఒడ్డున ఉన్నది పాడుపడ్డ శివాలయం గుడినయ్యా. బల్ల మీదగా తల్లి శ్యామలాదేవి చూడు అడవిలోన ఉన్న వేణుగోపాల స్వామిని గుడిని కళ్ళ చూసిరా.
అయ్యో
అయ్యో
ఒక్కసారి నా పానం పడేలువానే.
ఆపయ్యా పోకయ్యా ఉండయ్యా సాకలి గుండయ్యా నీ పేరు?
ఏ నా పేరు ఆపయ్య కాదే, నా పేరు పోకయ్య కాదే, నా పేరు ఉండయ్య కాదే. ఏ నా పేరు ఆపయ్య కాదు, పోకయ్య కాదు, ఉండయ్య కాదు, గుండయ్య కాదు, నా పేరు మోహనారెడ్డి అంటారు.
ఆ నీ పేరు మోనారెడ్డి కాదు.
ఎందుకు ఆపన్నావు బండి చెప్పమ్మా.
గట్ల నాదా మీ మొగళ్ళది పెద్ద పులు సూప్ అన్నారు, ఆడవాళ్ళ లేడు సూప్ అన్నారు. ఎక్కడ కనబడతాను చూడండి. పెద్ద తలకాయ పెడుతున్న ముండ కొడుకు ముక్కు సుడి చూడు ముండ కొడుకు లాంగుల
ఎక్కనే అక్కనేనా? ఆ వీళ్ళు ముగ్గురు కుర్చీల మీద కూర్చొని ఉన్నారు కదా, గాలతో మనకేం పనే?
వాళ్ళ ముగ్గురా వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి. నేను బిందెతో నీళ్లు పట్టుకొస్తా, ఆ లింగాలు ఏదో వస్తా అంటే ఆ మూడు లింగాలు రెండు చేతులతో అడగాలి.
ఓహో, ఆ లింగాలు ఎప్పుడు అడిగిర్రో ఎప్పుడు అడిగిర్రో. ఆ అవి మొత్తం షెడ్లకి ఏమైనా ఆ లింగాలు, గా లింగాలు మనకు గవిడితో మనకేం పనే?
గట్ల అండి.
లింగాసుడు
ఇవాళ మనం అవి అడగద్దు.
మరి భూమి మీద ఉన్న తిరుపతి తీరంగం మనది మనం నియమల పడ తుంగభద్ర భక్తి నారాయణ సురగల్ల దేవుళ్ళ పూజ చేసింది. మరి దేవుడు మెచ్చి ఒలమోడి కట్టలేదు, పలదేవుడు మెచ్చి మాత్రం పలమోడి కట్టలేదు, సాంబశివుడు మెచ్చి సంతానం ఇవ్వలేదు. ఊళ్ళేసిపోయింది మాత్రం గుడి మిగిలిపోయింది. నాదా గుడికాడికి వెళ్ళిపోయి పొయ్య పట్టేదంటే నా గర్భాన సంతానం కలుగుతుంది, ఆశ కలుగుతుంది అయ్యా.
నా మనసు కొట్టేసుకున్నానే.
ఎందుకు?
ఎందుకంటే ఇన్ని దేవుళ్ళ
కానీ ఇన్ని దేవుళ్ళు తిరుగుతారు, ఇంటికాడ ఈసారి చేసుకున్నారా?
ఇంటికాన్నా ఓసిలాంచ కొడుక ఈసారి ఇచ్చుకొని ఈసారి ఇచ్చుకొని ఇల్లు బయలుదేరినావురా.
అక్కడ
ఆ ఇంటికాడ ఈసారి ఇచ్చుకొని ఈసారి ఇచ్చుకొని
దేవుళ్ళ పండి జాతరల పండి తిరుగుతాను.
ఆ జాతరల పండి తిరుక్కుంటా వస్తాను. నా మనసు కొట్టేసుకున్నా, ఇక నీ పిల్లలు కారు.
అదే నువ్వు మంచిగా వెనక నాకు కాపోనా?
అరే నా నా ఏదో మీకు అర్థమైంది.
గట్టగా స్టార్టర్ ఎత్తుకున్నాక మోటార్ నీళ్ళు పోయేది అంటానా?
మళ్ళీ బల్లి పడ్డానికి ఏం చేస్తుంది? దాన్ని అడిగాలి మంచిగా.
చిన్న నీవన పేరు తీస్తాడు, మంచిగా తీస్తాడు బలుడా.
కాదమ్మా, ఇన్ని దేవుళ్ళ పూజ చేసినాం, ఈ గుడిలో పూజ చేస్తే కొడుకులు కలుగుతారు, బిడ్డలు కలుగుతారు అన్న మనసు కలిగిందా?
రావా గుడికాడికి రావా?
రాను, అసలే రాను, ఏ రాను, నన్ను అడిగే సంచుకుంటాను.
నాదా గుడికాడికి రాను అంటాను.
ఆ
గుడికాడికి ఒక్కదాన్ని పోతే గుడి ఉన్న కాడ గుండం ఉంటది, గుండం ఉన్న కాడ బ్రాహ్మణయ్య ఉంటాడు. మరి తడివిడి తడివిడి తానం చేస్తాంటే బ్రాహ్మణయ్య చూసి అమ్మ ఒక్కదానివే తానం చేస్తాను నీ భర్త అంటే ఏం చెప్పుకోవాలి? చచ్చిపోయాడని చెప్పన్నా?
ఏ లేదు, పుట్టమ పుట్టమంటలకు పురుగు తాకిందను.
నేను ఉండగా వచ్చిందా అని చెప్తా, నేను వచ్చిందా అని చెప్తా. ఏ మంచి ఏ అమ్మా ఎక్కువ కొడతా.
అంటున్నా బాంచను నీ కాళ్ళ కింద పల్లెరు కాయాల్సి
ఏ పల్లెరుగా ఎటు పోతుంది అది, మళ్ళీ కాలుకే గుస్తుంది కాదే.
అట్లా కాదు,
అంతేనా?
ఆ రెండు దిక్కు ఉంటాయి ముళ్ళు దానికి.
నీకు ఎదిరించి మాట పలుకుతానా అండి?
అయితే పాటు ఇక అయితే పాటు ఏమి ఆడోళ్ళు నడతాను ఏమన్నంటే ఆధార్ కార్డు పట్టుకుంటారు, ఇంటికి వెళ్ళి బయటికి వెళ్తారు.
ఎందుకు?
ఇక రేవంత్ రెడ్డి చేసింది అట్లా, ఏం చేద్దాం కర్మ. ఏమి మాట
లొల్లి అయితే చాలు. ఇంట్లో లొల్లి అయింది అనుకో,
లొల్లు ఎక్కడిదిరా, ఇంత గుడ్డు తెస్తే చాలు ఆధార్ కార్డు పట్టుకుంటారు, చలో నీది ఆధార్ నాది గోదావరి అంటారు.
నాదా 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 నా ప్రాణం వల్ల నాదా గుడి కాడికి వెళ్ళిపోయినాదా, గుడిని శుద్ధి పెట్టినాదా, నిండు మనసు తోటి భగవంతుని ఆరాధన నడుపుతానన్నది ఆ తల్లి చూడమమ్మ. అటు ఏ భర్తను మాత్రం గుడిమై పొగలుపుకున్నది కన్న తల్లి చూడు శ్యామలాదేవి రావా. అల్లా నాదరావే నా ప్రాణానాదా నా ప్రాణానా వల్లావో నాదరావే నా ప్రాణానాదా. అల్లా భార్యనే మల్ల భర్తనైనా గాగుడి మల్ల బేడికైనా ఇయ్యా గాగుడి మల్ల బేడికైనా వాళ్ళు వస్తా ఉన్నారే.
భార్య భర్తలుడు వేణుగోపాల స్వామి గుడి మీదకి చేర వచ్చేవాళ్ళకు కాకల కంసు కాళ్ళ వంటి ఉన్నది, పిల్ల కంసుడు పిక్కల వంటి ఉన్నది. పాడుబడ్డ గుళ్ళ కళ్ళారు చూసింది కన్న తల్లి శ్యామలాదేవి రామ. ఓ తట్టదేలేదు, ఓ పారదేలేదు. ఆనాడు మాత్రం కాపు మోహన్ రెడ్డి మరి చేతులే చిలక పాలు చేసుకుని మాత్రం కాళ్ళే గడ్డపాలు చేసిండు. ఆ తల్లి శ్యామలాదేవి ముత్యాల మునిగొంగు తట్టగా తయారు చేసి మరి గుడిలో ఉన్న కౌసంతా ఎత్తిపోతా ఉన్నది.
మరి భార్య భర్తలు ఇద్దరైనా మాత్రం అటువంటిగా గుళ్ళన్ని శుద్ధి పెడుతూ ఉంటే తవ్వంగ తవ్వంగ బంగారంగా బయట పడుతూ ఉన్నదా. ఆనాడు మోహనరెడ్డి ఆ తల్లి శ్యామలాదేవి గుండె లోపల స్నానం చేసినారు. అటువంటి మాత్రం తడి వస్త్రాలతో శివలింగం మేడియాల వచ్చినారు. నీళ్ళతోని అడిగినారు, పాలాభిషేకం చేసినారు. నీలాభిషేకం చేసి వల్లలు మల్లెలు మంచి చేపంత తెచ్చి ఆ లింగం మీద పోసిండ్రు. కాలకంఠ గౌరి మోనాల నీలకంఠ నిత్యానందుడా, కాళీశ్వర లోపల ముక్తేశ్వర, మంతిన ఒడ్డు గౌతేశ్వర రాజ రాజేశ్వర శ్రీకాళహస్తి విశ్వేశ్వర. అగో ఆడళ్ళ మర్మం ఆడళ్ళ కేరుపాటు అంటారు నాయన. ఆడదానికి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, మగోనికి ఆవేశం ఎక్కువ ఉంటది. పార్వతంతా మాత లేదు, శంకరంత దాత లేదు, రాగి పూసునాల రంభ పార్వతమ్మ. మరి నీవన్న చెప్పమ్మ నీ భర్త సంగమయ్యతోని. అగో పదేళ్ళ వసంప పది పట్టుకొని శివుడు ఎడ్డి వాడమ్మాను ఎట్లా మెచ్చిదివే గౌరమ్మ.
శివుడు ఎడ్డి వాడమ్మ నువ్వు ఎంత మెచ్చినవి గౌరమ్మ.
శివుడు ఎడ్డి వాడమ్మాను ఎట్లా మెచ్చిదివే గౌరమ్మ.
శివుడు ఎడ్డి వాడమ్మ నువ్వు ఎంత మెచ్చినవి గౌరమ్మ.
కళ్ళు మూసి కైలాసమంటాడు, ఆ కళ్ళు మూసి కైలాసమంటాడు.
కళ్ళమూసి కైలాసమంటడా, కళ్ళమూసి కైలాసమంటడా,
గడికింత గంజాయి తాగుతాడు, గడికింత గంజాయి తాగుతాడు.
గడికింత గంజాయి తాగుతాడు, గడికింత గంజాయి తాగుతాడు.
మొక్తానవా
ఓ ముక్తనేవో మనిషి.
ఇయ్యా నాట్యమాడ నాగేంద్రుడు మెడలో,
అయ్యో నాట్యమాడు నాగేంద్రుడు మెడలో, నాట్యమాడు నాగేంద్రుడు మెడలో,
నాట్యమాడ నాగేంద్రుడు మెడలో సిరిసిన గంగా చంద్రరేఖలు,
గంగా చంద్రలేఖలు, చంద్రరేఖలు, గంగా చంద్రరేఖల,
సిరిసిన గంగా చంద్రరేఖలు, దండరేఖలకు మొండి పాములు, ఆ దండరేఖలకు మొండి పాములు.
దండరేఖలకు మండే పాములు, దండరేఖలకు మండే పాముల,
ఊరు విడిచి పెద్ద అడవిలో ఉంటాడు.
ఊరి విడిచి పెద్ద అడవిలో ఉంటాడు.
గుడ్డగోసి బూడిద అంటాడు, ఈ కొండ మీద పరివాత ఉంటాడు.
ముడ్డగోసి బూడిద కనమంటాడు, కొండ మీద పరివాత ఉంటాడు,
నుసద ఎందు ఒక కన్యకు ఉన్నది,
నుదురాందు ఒక కన్నెకు ఉన్నది,
కంటిలో అగ్ని పర్వతం ఉన్నది.
కంటిలో అగ్ని పర్వతం ఉన్నది, ఆ సాగరమందును పాములు విడిచి
సాగరమందు పామును విడిచి అమృత విడిచి విషము దాగెను.
అమృతం విడిచి విషముదాగన
భోలనాథుడు మొగడమ్మ ఎవరేమని లేదనడమ్మా.
మగడమ్మ ఎవరేమడిగిన లేదనడమ్మా.
నాద నేను పూయలు ఎత్తంటే నువ్వు ఏ ఏ దేవుడు మొక్కుతాను నాదా?
ఈ లింగాన్ని మొక్కుతానే.
ఏ లింగానికి?
అవా ఈ లింగం ఇటే చూస్తాను, దీనికే మొక్కుతానా?
ఆ లింగానికేనా?
ఈ లింగమే.
ఎట్లా మొక్కుతాను?
ఓ ఎట్లా మొక్కుతాను అంటే రెండు లీటర్ల పాలు పట్టుకపోయి లింగానికి అడిగినా శటాకంత చక్కెర తీసి ఆ లింగం
ఆ
ఏ చక్కెర దగ్గరేకు గండు గేమలు పడతాయి మళ్ళా లింగానికి.
మీద వస్తా. సరే సరే కడుగుతాను ఈ లింగా లింగం ఇస్తుందో మరి ఇగిలిస్తుందో.
అయ్యో మర్రి ఊడలా సందము ఎడలో, మర్రి ఊడలా సందము ఎడలో, భూతాలమ్మన వగిరి లేపుతాడు, భూతాలమ్మన వగిరి లేపుతాడు. రే ముసలెద్దును ఎక్కుతాడమ్మా నాకు చూసిన భయమగునోయమ్మా, ముసలెద్దును ఎక్కుతాడమ్మా నాకు చూసిన భయమగునోయమ్మా. రే నాగా సిద్ధము శివుని మీద భక్తి ఏమో చెప్పుల మీద అన్నట్టు నీ మనసు ఎక్కడున్నదయ్యా, నువ్వు పొయ్యలు ఎక్కడ ఎత్తానవు?
ఓ మనిషి చిత్తం శివినైనా భక్తి చెప్పుల మీదంటే పదిహేను వందలు పెట్టి చెప్పులు కొనుక్కున్నా.
ఎంత నువ్వు పదిహేను వందలు పెట్టి చెప్పులు కొన్నావా?
పదిహేను వందలు పెట్టి చెప్పులు కొన్నా. ఆ గుడి ముందర ఇడిచిన.
నేను మొన్న కథవరాంగా మీ మరదలు చెప్పులు వేసుకొచ్చినావు, నువ్వు పదిహేను వందలు పెట్టి కొన్నావురా?
ఓరు భార్య ఓరు భార్య మా మరదల చెప్పులు అది నా చెప్పుల పొంటి చెప్పులు ఇడిచింది, కరెంటు పోయింది, ఆ చెప్పులు వేసుకొని వచ్చిన.
అవి ఎత్తు మరదల చెప్పులు కాదురా.
ఆ చీకట్లు ఏర్పడతాయిరా కరెంటు పోయినాక. అవి మా ఆ చెప్పులు వేసుకొని వస్తే నాకు ఈడ ఇజ్జత్ ఇస్తాను నావురా నువ్వు.
దొంగ నా మగోడు దొంగ.
నేనెక్కడితో
ఎవరన్నా కాడ నేను పూజలు చేసుకుంటా నేనుంటే దుకాణంలో వేయండు, పాలల బత్తెత్తుకొచ్చిండవ్వ.
అయ్యో పాలల బత్త ఎత్తుకొస్తే నేను ఒక్కనే బుక్కింది. ఆ పర్రసాడు కూర్చున్నది పర్ర పర్ర బుక్కింది.
ఆ
ఆ దుకాణం పోడు వచ్చిండు నన్ను తీసుకుపోయి కొబ్బరి పీసులు వేసి గుద్దుడే గుద్దుడు. ఆ గుద్దుతాంటే ఇది వచ్చి చూసి ఓవా నా సుత్తాంది చుట్టూ తిరుగుతుంది.
ఆ
కానీ ఆడ అంటాడు కోమటోడు, మరి ఎవ్వరు బాగుతాను అంటే ఎవడో నాకు తెలియదు అంటది ఇలాంటి.
నా నా మొగడు కాదని చెప్పు, లేదు నన్ను కొట్టపోనా? అయ్యా అమ్మ జగదంబ భవరామ మమ్ము ఆదరించే లోకమాత. అయ్యా అమ్మ జగదంబ భవరామ మమ్ము ఆదరించే పార్వతాంబ. పొట్టోగ సేతులా బొనమోగ సేతులా, ఇరుగాల ఒక సేత ఇరము ఒక చేత
జగదంబ భవరంబ అమ్మ జగదంబ భవరంబ మమ్ము
ఆదరించవే పార్వతాంబ. సందలోపల వెలిసిదివమ్మ సక్కని మంకాలి అందరూ,
వస్తారా
ఏ వాడలో వెలిసిదివమ్మ కనక దుర్గానని అందరూ.
జగదంబ భవరంబ అమ్మ జగదంబ భవరంబ మమ్ము
ఆదరించవే పార్వతాంబ. భగవంతుని పూజలే చేస్తున్నారే అమ్మా.
అమ్మా.
అరే రే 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 రాఘవ రామచంద్ర, పట్టిన చిందని కన్నా ప్రాణం వేసింది వేలంటారు భగవంతా. సంతానం అయ్యేదాకా నీ పూజలు బంధు పెట్టున్నారు భార్య భర్తలు ఇద్దరైనా.
భార్యాభర్తలు ఇద్దరు కదరా. వేణుగోపాల స్వామి గుళ్ళో పెద్దోడు పూజలు మాపేడు పూజలు చేస్తాండు. కలలోన దేవుడు కల చెప్తలేడు, మతిలోన దేవుడు మతి చెప్తలేడు. భగవంతా ఒక కొడుకునన్న ఈ ఒక్క బిడ్డనన్న ఈ అని ముందుకు మూడు అడుగులేసి వెనకకు ఏడు అడుగులేసి నీ లింగానికి తలగుద్దుకొని మీ గుళ్ళె మరణమైతవా అని వెనకకి ఏడు అడుగులు ముందుకు ఏడు అడుగులు వేసానమ్మా. వాళ్ళ కన్ని నీరు ధరణి మీద పడి శివనందుల కోటలో చిత్తవాన కురిసింది. భగవంతునికి మాల్యం అందింది. అరే ఇది అన్నం ఉన్న కానీరా, అన్నం లేని కానీరా, పాపి కానీరా, దోషి కానీరా అని చూసే వరకే నేను నిర్మలగిరి నిజమైన పల్లె రాజులు ఏలే రత్నాల కోట, కోట ఏలే రాజు రాజు మోనరెడ్డి, మోనరెడ్డి భార్య శ్యామలదేవినమ్మా. కొడుకులు లేక బిడ్డలు లేక భార్య భర్తలు ఏడు నాగబళ్ళు ఏడు తీగ పళ్ళు మరి దేవాన దేవతల పూజ చేసిండ్రు. రాను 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 వేణుగోపాల స్వామి గుళ్ళ పూజ చేస్తారు. ఇక నేను పోయి బిడ్డ సంతానం నా కొడుకు సంతానం ఇయ్యకపోతే గుళ్ళల్ల మరణం అవుతారు. మరి భక్తులుగా పాడని భగవంతుడు ఉండేందుకు లేకెందుకు అని దేవదంగమయ్యా. మరి ఏ తల్లి శ్యామలదేవి గర్భసాన కొడుకున్నాడా బిడ్డున్నాడా అని చూసే వరకు లేక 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 ఒక్క బిడ్డ సంతాన ఫలం వస్తాంది. సంతాన ఫలం వస్తుంది కానీ తల్లికి బిడ్డ సంతాన ఫలం ఇచ్చిన ఓలే తల్లికి మరణగండ ఉన్నది. ఈ ఇవంటే నువ్వు ఇచ్చి వస్తా, లేదంటే ఈ కొడుకులు లేనోళ్ళు బిడ్డలు లేనోళ్ళు ప్రపంచం మీద ఎంతో మందికున్నారు, ఎవరికన్నా ఒడిగట్టి వత్తనా అని దేవదంగమయ్యా.
చలో
మరే రూపుల పడమారిండు రుద్రవేగుడైన చంద్రుడు పడమారి చంద్రవేగుడైనా ఎడమ సంఖ కేసిండు ఏడు బట్టి, కుడి సంఖ కేసిండు పందెం బట్టి, రిక్కల శూలాలు సక్కడి జంగమయ్య నది మీద కొలువు తీరినమ్మా.
భూలోక నగరం దేవా సంగమయ్య కదరా. ఓరి నందనందన ముకుంద మాధవో ఇంద్రజితాయి మందగమన. అరే నందనందన ముకుంద మాధవో ఇంద్రజితాయి మందగమన. అరే నందననే వనములోన నాటి రమణ. అరే యములవాడ అరే యములవాడ పూల వేణిలో నాంపల్లిగా నందనీయరా. దేవతంగమయ్య తలని చెప్పల తేడి ఆటలు ఆడుకుంటా, నల్లని మబ్బుల నవలి ఆటలు ఆడుకుంటా రీతిపడ్డ సంగమయ్యా పాడుపడ్డ వేణుగోపాల స్వామి గుడి వేటికి గుడికి అద్దం పరువు దూరం వచ్చి నందిని మాయం చేసినా తొంభై ఐదు ఏళ్ళ పెద్ద మనిషి అవతారం వేసుకొని గుడి ముందుకి రాని వచ్చనమ్మా. అరే గుడి ఉన్న బేటికైనా గుడి ఉన్న బేటికి దేవతంగమయ్య వచ్చి గనగన గనగన గంట కొడుతూ ఉన్నాడా. గనగన గనగన గంట కొడతాడు, గుబగుబ చెంకు ఏనాడు పడుతూ ఉన్నాడమ్మా. హర హర మహాదేవ శంభో శంకర గనగన గంట కడుపుల మంట, మూడు సోలు తింటా, మూలకు మంట, అప్పులోడు అత్తే చెప్పుతోడు కొడతా, ఇచ్చటోడు అత్తే ఇంట్లో రెడీగా ఉంటా. హర హర మహాదేవ శంభో శంకర గనగనం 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 పంపి
అగో గంటనాదం శంకునాదం మరి గుడి లోపల పూజలు చేసే భార్య భర్తలు ఇద్దరు. అగో మోహనారెడ్డి ఆ తల్లి శ్యామలదేవి భార్య భర్తలు ఇద్దరు శోర పెట్టినారు. అందుకే అంటారు నాయన, కొట్టంగా కొట్టంగా ఒక రాయి అంటారు, తిట్టంగా తిట్టంగా ఒక తిట్టు అంటారు, మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు అంటారు. ఏ గుడి లోపల ఏ దేవుడు ఎవరికి అర్థం కాదు, ఏ పుట్ట లోపల ఏ పాము ఉంటుందో ఎవరికి అర్థం కాదు. పులికొక్క గుణము జమకొక్క రుచి అన్నారు పెద్దలు. భార్య భర్తలు భగవంతుని మాట శవన పెట్టిండ్రు. నాదా, ఏ దేవుడో భగవంతుడు వచ్చినట్టున్నది, వెళ్ళిపోయి ఆ దేవదేవునికి మరి అటువంటిగా మాత్రం దానం పెట్టి వెళ్ళగొట్టి రాపో.
ఓ ఎలా ఒకటి రా.
ఏ నేను పోనే దబ్బన. ఆ భార్య భర్తలు భార్య భర్తలు దబా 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 గుడి ముందుకు వచ్చింది.
మళ్ళీ కట్టి మళ్ళీ ఎట్లా
నానా మేము గుడిలో పోయి ఎత్తంటే గనగన గంట కొట్టిండు, గుబ గుబ శంకు పట్టిండు, మా పూజ పుణ్యం చేసిండు తండ్రి. ఏ ఊరు ఏ పల్లె అంటే, అమ్మా నాది ఏ ఊరు కాదు ఏ పల్లె కాదు, బుచ్చగానికి ఒక ఊరు నికురం కాదు, కొంగకొక మడుగు నికురం కాదు. అమ్మా నేను రాజ్యాల పొంటి దేశాల పొంటి తిరుక్కుంటా వస్తాన్నా, శంకరుడి కింద ఉండే శివపాల జంగమయ్యను సంతానం లేని వానికి సంతానం ఇచ్చుకుంటా వస్తాన్నా. అమ్మా నీది ఏ ఊరు ఏ పల్లె అని మాట పలికింది.
అయ్యా నాది నీరు మరి నియమైన పల్లె రాదు లేర రత్నాల కోట, నా భర్త మోహన రెడ్డి, నా పేరు శ్యామలదేవి, నాకు ఎండున్నది బంగారం ఉన్నది కానీ అయ్యా నాకు లేని లోటు ఏంటిదంటే నాకు అమ్మంటా విలువ,
అమ్మాట విలువ
అమ్మంటా విలువ, ఆడవిల్లా లేదు, ఆడవిల్లా లేదు, నాయనా నీ పిలువ మగ చిన్న బాలుడు అయ్య నాకు లేడు, బింద పట్టుకొని నేను పప్పు కాడి కన్నా నీళ్ళకంటా పోతే ఇక వాడకట్టు అందో వాడకట్టోళ్ళు కళ్ళ చూసి ఓ బిడ్డ శ్యామలదేవి నువ్వు కొట్టుదానివేనా బిడ్డ, ఇంటి కాడ నీ పిల్లగాళ్ళు ఏడుతున్నారా, మేమే అందరం పట్టుకున్నా కనుక సీర పట్టుకోమ్మని నన్ను చిన్న చూపు చూస్తున్నదే అయ్యా, నేను కొట్టు పేరు నేను నేను అయ్యా లేను, నేను బొందైనా నేను నేను మోస్తానయ్యా, నాకు ఎండున్నది బంగారం ఉన్నది ఆవులు గోవులు వచ్చోడి భాగ్యం ఉన్నది కానీ అయ్యా నాకు అమ్మంటే పిలిచేట అదృష్టం నాకు లేదు, బాబంటే పిలిచేటి భాగ్యం నాకు లేదు.
లేదు. అయ్యా కోలేడా బిడ్డకొని అల్లగాడి కన్నా నీళ్ళ పోతే ఆడగట్టుగాళ్ళు కొట్టు పేరు నేను ఆ నేను అయ్యాలేనా బొందైనా నేను ఆ నేను పోతానయ్యా.
పండ్ల చెట్టు కిందికే పది మంది పోతారు కానీ ముళ్ళ చెట్టు కిందికి ఎవరన్నా పోతారా? పిల్లగాళ్ళు ఉన్నోళ్ళు ఇంటికే పిల్లగాళ్ళు ఆడుకోను పోతారు కానీ పిల్లగాళ్ళు లేనోళ్ళ ఇంటికి పిల్లగాళ్ళు ఆడుకోను పోతారా? మేము రేప రేపటి కల్లా కుశలపడ్డా రోజు ఇక మాకొక్క బిడ్డ బిడ్డ ఉన్నా గాని మాకొక్క బిడ్డున్నా గా బిడ్డకేరు పాట ఇన్నాడు.
రేపటికల్లా కుదరబడ్డ రోజు మాకొక బిడ్డ ఆ బిడ్డ ఉన్నా గాని
అవ్వ పానం మంచిగా లేదాట, ఏ పానం మంచిగా లేదాట నాని ఏడ్చుకుంటా గా బిడ్డ ఉరికొచ్చి అవ్వ మీద వాడి అయ్య మీద వాడి, ఓ అవ్వా మిమ్మల్ని ఏ కొడుకు అరుచుకుంటలేరానే అవ్వా, మిమ్మల్ని ఏ కోడలు అరుచుకుంటలేరానే అవ్వా అని నీళ్ళు కాగబెట్టి తానం పోసి బట్టిడిసి బట్ట కట్టి అన్న వండి అన్నం తినబెట్టి పండో తెచ్చిన పండో బలమో ఈసి అవ్వ చేతికిచ్చి, అవ్వా నిన్న నిన్న వచ్చిన రోజు చూస్తే నాకు భయం అయిందే అవ్వో, ఇప్పుడు కూడా ఉదయితుంది అమ్మాని. అగా తల వేసేసి తల కురులు దువ్వి ఇక మన ఇల్లు ఎటు ఆయనో, నా సంసారం ఎటు ఆయనో, నా పిల్లలు ఎటు ఆయనవ్వా, నేను పోతానే అవ్వా, ఈ వారం కాకపోతే మళ్ళొచ్చే వారం వస్తానా అని ఇంకా బిడ్డలు మునాకులు దాటుకుంటూ పోతా. ఇంకే కుక్కల వడ్డలు చూసి గుడ్ల నీళ్లు గుడ్ల తిరుగుతాయి. ఓ బిడ్డ పోతానా అని బిడ్డ నువ్వు ఉండబట్టికనే తానం పోసి బట్టిడిసి బట్ట కట్టి అన్న తినబెట్టి పోతానవే బిడ్డో, నువ్వు మళ్ళొచ్చే వరకు మళ్ళొచ్చే వరకు మేము ఉంటావో ఉండవో ఓ బిడ్డ, చివరిసారి నీ చేతి అన్న మాకు బాగి కావచ్చునే బిడ్డ, చివరిసారి నీ చేతి తాన మాకు బాగి కావచ్చునే బిడ్డ అని ఈ కుక్కిల వడ్డలు లేడు తండ్రి అమలారా, ఏ బిడ్డకైనా పోను ధైర్యం వస్తుందా?
అమ్మ మళ్ళా వరకు బిడ్డ మళ్ళా వరకు మేము ఉండవా ఉండవా.
మళ్ళాగా బిడ్డ గిద గిద ఉరికొచ్చి అవ్వ కన్నీళ్ళు తుడిచి బాబు కన్నీళ్ళు తుడిచి, అవ్వ గట్లెందుకంటానవే బాబు గట్లెందుకంటానవే, నేను వారానికి వస్తానన్నదాన్ని మళ్ళా రెండు మూడు రోజులు కచ్చిపోతానా అని గట్ల ధైర్యం చెప్పుకుంటా గట్ల బిడ్డలు పోతారు. ఎక్కడ వండి బిడ్డ గడవండి బిడ్డ, అయ్య మాకు లేదు, అయ్య మాకు లేదు, లంగో దొంగో కొడుకుండాలంటారు, ఎట్టిదో గుడ్డిదో బిడ్డుండాలంటారే అయ్యా.
గడవండే బిడ్డ గడవండే బిడ్డ అయ్య మాగోలేరా అయ్య మాగోలేరా.
మా ప్రాణం పోయినాడు, మాకు కొరి పెట్టడానికి మాకు కొడుకులు లేరు, మాకు ఏడ్చడానికి బిడ్డలు లేరే అయ్యా. ఓ బిడ్డ శ్యామలాదేవి, ఈ జన్మ లోపల నీకు సంతాన బలం ఉన్నదంటే నేను బతుకుతా గాని ఒకవేళ సంతానం లేదనే ఉంటే నీ ప్రాణాల కాడ నా ప్రాణం తీసుకుంటా.
బిడ్డ శ్యామలదేవి, నా నాసంగమయ్యా, సంతాన ఫలం ఉన్నదంటే నువ్వు బతుకుతా, లేకపోతే నీ పాదాల కాడ పానం ఎత్తా పానం తీసుకుంటా అని మాట వలికింది.
అయ్యో
సత్త సత్తనంటాను బిడ్డ, సత్తి సాధించేదే ఉన్నదమ్మా, బతికి సాధించాలే. మానవురాలకే వత్తది, మానవునికే కట్టది మాత్తది అని మాకు కట్టదా? దేవాన దేవతలకే కట్టం వచ్చింది బిడ్డ. మళ్ళా నువ్వెంత దానివమ్మా, ఏడవకమ్మా, ఈత పడకు. నీ గర్భసాన కొడుకు సంతానం లేదు గాని బిడ్డ సంతానం ఉన్నదమ్మా. బిడ్డ సంతానం ఉన్నది గాని ఏడేళ్లకు ఏడు రోజులు కమ్ముంటది. ఏడేళ్ల బిడ్డ నాటికి నీకు మరణగండ ఉన్నదమ్మా నాయి బిడ్డో, మరణగండ ఉన్నదమ్మా నాయి బిడ్డ.
ఆ ఈమంటే ఇస్తానమ్మా నా ఈ బిడ్డ.
నీకు
ఏడేళ్ల బిడ్డకు ఏడు రోజులు కమ్ముంటది. ఏడేళ్ల బిడ్డ ఇన్ని రోజులు నీకు మరణగండ ఉన్నదమ్మా. బిడ్డ పుట్టినాక ఏడేళ్లకు ఏడు రోజులు కమ్ముంటది, నీ ప్రాణం పోతుందమ్మా. ఇయ్యమంటే నువ్వు ఇత్తా, లేదంటే కొడుకులు లేనోళ్ళు బిడ్డలు లేనోళ్ళు ప్రపంచం మీద ఎంతో మంది ఉన్నారు. ఎవరికన్నా ఓడిగడతానమ్మా.
గనలాడుగా మాట చూన పెట్టింది శ్యామలదేవి. గుండెల గుండె తీసినట్టు అయింది అవలాల కారి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.